అందరికీ నమస్తే, welcome back to Nellore Vaari Inti Ruchulu. ఈరోజు మనం శివుడికి ఎంతో ఇష్టమైన పండ్ల పంచామృతాన్ని అయితే ఎలా చేయాలో చూపిస్తానండి. ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని అందులో కొద్దిగా యాపిల్ ముక్కలు, కొద్దిగా అరటిపండు ముక్కలు, కొద్దిగా జామకాయ ముక్కలు, ఒక కప్పు దాకా దానిమ్మ గింజల్ని వేసుకున్నాను. అలాగే ఒక కప్పు పాలుని వేసుకున్నానండి. హాఫ్ కప్పు దాకా పెరుగుని వేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా చక్కెరని వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ తేనెను కూడా వేసుకున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ పాలు అనేది నేను పచ్చి పాలను అయితే తీసుకున్నానండి. మీరు కాచి చల్లార్చిన పాలైనా తీసుకోవచ్చు. ఇందులోనే కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకుందాం. శివుడికి చాలా ఇష్టం అండి. మీకు ఏ ఫ్రూట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయో ఆ ఫ్రూట్స్తో మీరు ఇలా పంచామృతాన్ని అయితే చేసి నైవేద్యంగా పెట్టేయచ్చు. చాలా ఈజీగా అయిపోతుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది అండి. ఫైనల్గా పంచామృతం అయితే రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకుందాం. Thank you for watching.